రాక్షసుని ఒక్క బాణంతో చంపాడు. ఇంకా రాముడి యొక్క శక్తికి పరాకాష్ట ఏంటంటే, శూర్పణఖ రాముడికి ప్రబోధలు చేసిన తర్వాత, రాముడు నో అన్న తర్వాత కోపంతో శూర్పణఖ వెళ్ళి వాళ్ళ కజిన్స్ ఖరదూషణలు అక్కడే ఉన్న దండకారణ్యంలో ఉన్న వాళ్ళకి కంప్లైంట్ చేస్తుంది. అప్పుడు ఖరదూషణలు రాముడిని చంపిద్దామని 14,000 మంది రాక్షస సైన్యంతో వస్తాడు. వాళ్ళని రాముడు ఒక్కడే 72 నిమిషాల్లో చంపుతాడు. ఇది ఒకటి చాలు, ఎంత పవర్ఫుల్ క్యాండిడేట్, ఎంత యాక్షన్ హీరో అని జన తెలియాలంటే ఈ ఒక్క పాయింట్ చాలు. రాముడు సర్వశక్తిమంతుడు అనడానికి ఈ ఒక్క విషయం చాలు. ఈ రాముడి యొక్క ఈ శక్తిమంతుడు అనే గుణాన్ని ప్రజెంట్ సర్కమ్స్టాన్సెస్ లో మనం మన నిత్య జీవితంలో అడాప్ట్ చేసుకుంటే మనకేంటి లాభం అనే దాని మీద ఒకసారి మాట్లాడదాం. నేను ఆల్రెడీ చెప్పినట్టు.